లాంగ్ టైం తర్వాత ఇటు కొట్టిండు. 100 days 200 days పక్కా. జై రెబల్ స్టార్.
బాహుబలి రికార్డులు ప్రభాస్ అన్న మామూలుగా లేదు సినిమా. బాహుబలి 2 రికార్డ్ బ్రేక్ చేస్తుంది.
మూవీ అయితే మామూలుగా లేదనా?
డైనోసార్ వేరే లెవెల్.
వేరే లెవెల్ ఓరాన్ cinema.
ఎక్కుద్ది.
Box office body
Mental mass bro movie.
మంచిగా ఉంది, మంచిగా ఉంది, సూపర్, బాగుంది, బాగుంది. హైలైట్ సినిమా మస్తు బోరాన్ ఉంది. ఇటు ఉంటానని ఎక్స్పెక్ట్ చేయలే.
చాలా బాగుంది.
ప్రభాస్ అన్న బాహుబలి రికార్డులు కొట్టేసినాడు మళ్ళీ.
చాలా బాగుంది, అమేజింగ్.
సూపర్
సూపర్ అండి. 2000 crores పక్కా, 2000 crores పక్కా.
బాగుంది. బాహుబలి రికార్డులు, బాహుబలి రికార్డులు,
బాగుంది.
బాహుబలి రికార్డులు, బాహుబలి రికార్డులు.
Super hit movie. Prabhas acting కూడా చాలా మంచిగా ఉంది.
బాగానే ఉంది అన్న, బాగుంది.
జై రెబల్ స్టార్.
సూపర్ సూపర్ చేసేసిండు అన్న.
బాగుంది,
బాగుందన్న మూవీ. బాహుబలి రికార్డులు తిరిగేస్తుంది, మామూలుగా లేదు. మా ప్రభాస్ ఎంట్రీ మాత్రం ఉర్రా మాస్, వేరే లెవెల్ ఉంది. తర్వాత క్లైమాక్స్ సీన్ మాత్రం మామూలుగా లేదు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. మూవీ మీరు ఒకసారి చూడాలి. ఇంకా బాహుబలి రికార్డులు అనుకుంటే.
ఎలా ఉందండి? ఎలా ఉందండి?
బాగుంది, బాగుంది, బాగుంది.
ఎలా ఉంది సార్ సినిమా? ఎలా ఉందా?
ఎలా ఉందండి?
బాగుంది, బాగుంది.
వేరే లెవెల్ సినిమా మాత్రం డైనోసార్.
బ్రో ఎలా ఉంది బ్రో?
ఇన్ని రోజులు డార్లింగ్ ప్రభాస్ డార్లింగ్ డార్లింగ్ వైపు చూసాం, కానీ ఈ సినిమాతో అసలు డార్లింగ్ వేరే లెవెల్. ఆ బ్లడ్ తో చూస్తుంటే మొత్తం థియేటర్లో ఎవరు కూర్చున్నారో లేదా, అసలు వేరే level. Baahubali 2 record break చేస్తుంది చరిత్రలో. మళ్ళీ బాహుబలి 2 రికార్డ్ చేసే సినిమా రాలే. ఇప్పటికే 5 సంవత్సరాలు అవుతుంది. సలార్తో కొట్టి పడేస్తాడు, వేరే లెవెల్.
అన్న
శృతి హాసన్ ఎలా అనిపించింది? శృతి హాసన్ నాకు పెద్ద క్యారెక్టర్ లేదు, మొత్తం ప్రభాస్ అనే అల్టిమేట్. ప్రతి ఎలివేషన్ ఒక ప్రభాస్ అన్న పెట్టారు. నీల్ మామ వెరీ thank Neel మామ, వేరే లెవెల్ అసలు. ప్రభాస్ అన్న ఈ రేంజ్ లో చూస్తాం అనుకోలేదు అసలు.
సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ వేరే లెవెల్, బీజిఎం బాగుంది, బీజిఎం వేరే లెవెల్, వేరే లెవెల్. ఇక
సార్ ఎలా ఉంది సార్?
అన్న ప్రభాస్ మూవీ ఎలా అనిపించిన? అంటే ఇంతకు ముందు కాక
చాలా చాలా బాగుంది, సూపర్ హైలైట్.
ఆడ వస్తున్నారు అన్న జనాలు, ఆడికి పోదాం పదండి.
ఆడ.